వర్షం వచ్చిందంటే గుంటూరు లోతట్టు ప్రాంతాల ప్రజలు నరకం చూస్తున్నారు. శనివారం 2 గంటల పాటు కురిసిన ఏకధాటి వానకు రహదారులపైకి నీరు చేరి వాహనదారులు అవస్థలు పడ్డారు. కొన్ని చోట్ల ఇళ్లలోకి చేరిన వర్షపు నీటిని బయటకు పంపేందుకు స్థానికులు పాట్లు పడ్డారు.
నగరాల్లో సమగ్రమైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోతే ఎలాంటి పరిస్థితులు వస్తాయో గుంటూరులో కురిసిన భారీ వర్షం ప్రత్యక్షంగా చూపించింది. కుండపోతగా కురిసిన వర్షం నగరంలోని లోతట్టు ప్రాంతాలను జలమయం చేసింది. చాలా చోట్ల ప్రధాన రహదారిపైకి నీరు చేరి వాహనాలు కాలువల్లో వెళ్తున్నాయా అన్నట్లుగా కనిపించింది. రోడ్ల వెంట నిలిపిన వాహనాలు మునిగాయి. 3 వంతెనల మార్గం కంకరగుంట అండర్ పాస్లోకి నీరు చేరడంతో ఆ 2 మార్గాలను పోలీసులు మూసేశారు. నగరపాలక సంస్థ అధికారులు మోటార్ల ద్వారా నీటిని తోడి ఎప్పటికప్పుడు పునరుద్ధరించే ప్రయత్నం చేస్తున్నారు.
బాగా నిండిపోతుంది సార్, ఏమీ వెళ్ళడానికి లేదు. మోకాలు నోటు నీళ్ళు వస్తాయి, పైనుంచి నీళ్లు కారుతూ ఉంటాయి. కొంచెం భయం భయంగా ఉంటుంది ఇటు నుంచి రావాలంటే. ఆ లోపల కొంచెం క్లియరెన్స్, లైటింగ్ క్లియరెన్స్గా ఉండవు.
గుజ్జుల నుంచి పట్టాపురం జుట్టు మిల్లు కాడ నుంచి మొత్తం వాటర్ అంతా ఫ్లోటింగ్ యాడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది. కంకరగుంట గేటు మొత్తం బ్లాక్ అయిపోయింది. ఇక్కడ కంటే దారుణంగా 4-18, 2-19 ఇది భయంకరమైన వాటర్ ఫ్లోటింగ్ ఉంటుంది. బైకులు కూడా కొట్టుకుపోయే పరిస్థితులు ఉన్నాయి.
గుంటూరు శివారు కాలనీలు జలమయమయ్యాయి. చుట్టుగుంట, కొండ వెంకటప్పయ్య కాలనీ, ప్రగతి నగర్, ఏటీ అగ్రహారం ప్రాంతాల్లో ఇళ్లల్లోకి వర్షపు నీరు చేరింది. ఆయా కాలనీల్లో ప్రజలు ఇళ్లల్లోకి చేరిన నీటిని తోడుకుంటూ కనిపించారు. మురుగునీరు, వర్షపు నీరు కలిసి ఇళ్లను ముంచెత్తుతోందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నీళ్లు కొంచెం వర్షం పడ్డా సరే మొత్తం కొట్టుకొచ్చేసి లోపలికి వంటగదిలోకి వస్తున్నాయండి నీళ్లు. డ్రైనేజ్ సిస్టమ్ లేదు. మరి ఇదివరకు అంత ఇది లేదు, కానీ ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది. పిల్లల స్కూళ్ళకి కానీ అన్నిటికీ ఇబ్బంది అయిపోతుంది అసలు మాకు.
వర్షం వచ్చినప్పుడల్లా ఇంతే అండి. అది అర్ధరాత్రి అవని అపరాత్రి అవని ప్రతిసారి మాకు ఇదే పరిస్థితి. చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లల్ని తీసుకొని మేము అర్ధరాత్రులు ఎలా ఉంటాం? కాళ్ళు జర్రులు వస్తున్నాయి, పాములు వస్తున్నాయి, ఎలా ఉండాలి మేము? కరెంట్ ఉండదు, పిల్లలు కొవ్వొత్తులతో ఎన్ని రోజులని ఇలా ఉండాలి మేము? ఇన్ని నీళ్లు ఉంచుకొని కొంపల్లో ఎలా తింటాం?
ఒకవేళ నైట్ వాన వచ్చినా కానీ మేము మంచం మీద కూర్చోవడమే తప్ప ఇంకా కింద దిగటానికి ఉండదు. మా ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్స్లో వాటర్ ఉంటాయి సార్, కంపల్సరీగా ఉంటాయి వాటర్. బీహార్ వాళ్ళు వచ్చారు సార్ చాలా మంది ఇప్పుడు పని చేసుకోవడానికి, వాళ్ళకి కొంచెం మంచాలు కూడా ఉండవు పాపం, వాళ్ళు అలాగే కూర్చొనే ఉంటారు లేకపోతే నుంచోనే ఉంటారు.
సైడ్ కాలువలు కట్టాక మరి నీళ్లు ఎక్కువగా నిలబడి ఇళ్లలోకి వచ్చేస్తున్నాయండి. పాములు వస్తున్నాయి, పిల్లలు పసిపిల్లలు ఉన్నారు. ఇష్టం ఏ మున్సిపాలిటీ వాళ్ళు ఎవ్వరు పట్టించుకోవట్లా, నీళ్లు ఎటు పోవట్లా. అది మళ్ళీ ఎండొచ్చి నీళ్లు ఇంకిపోయేదాకా అట్లాగే ఉంటున్నాయి. అరచేతుల్లో ప్రాణాలు పెట్టుకుంటున్నారండి పిల్లలు, పెద్దోళ్ళు అందరూ కూడాను.
గుంటూరు నగరానికి గతంలో టీడీపీ అధికారంలో ఉండగా భూగర్భ డ్రైనేజీ మంజూరైంది. ఆ పనులు 70% మేర పూర్తయ్యాక వైసీపీ వచ్చి పనులు ఆపేసింది. అసంపూర్తిగా ఉన్న డ్రైనేజీ కారణంగా వర్షపు నీరు బయటకు వెళ్లే మార్గం లేక కొన్ని చోట్ల ఇబ్బందులు వస్తున్నాయి.